మీరు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీల్లో పుట్టారా? సో మీరు త్రీ సిరీస్, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, గుణగణాలు సేమ్ ఉంటాయి. ఈ త్రీ సిరీస్కి అధిపతి దేవతల గురువు జూపిటర్, బృహస్పతి. సో దేవతల గురువు అనే దీవెనల వల్ల తెలివికి లోటు లేదు. వీళ్ళు ఎవరికి సలహాలు ఇచ్చినా వీళ్ళు వాళ్ళు బాగుపడిపోతారు. వ్యాపారంలో సలహాలు ఇస్తే కోట్లు సంపాదిస్తారు. ఈ త్రీ సిరీస్ వాళ్ళు గెలుపొస్తే పొంగిపోరు, ఓటమొస్తే కురింగిపోరు. చాలా బ్యాలెన్స్గా ఉంటారు, చాలా నాలెడ్జ్తో ఉంటారు. ఎక్కువ మంది బాగా చదువుకొని టీచర్స్గా, డాక్టర్ అయినా కూడా డాక్టర్స్ ట్రైనింగ్ ఇచ్చే ప్రొఫెసర్గా, ఇంజనీర్ అయ్యి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ తయారు చేసే ప్రొఫెసర్గా వీళ్ళు గురువుల బాధ్యతని సమర్థవంతంగా పోషిస్తారు. నాలెడ్జ్ చాలామంది అస్ట్రాలజీ చెప్పేవాళ్ళు, numerology చెప్పేవాళ్ళు ఈ త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీన పుట్టిన వాళ్ళు ఉంటారు. సో త్రీ అనేది చాలా స్పెషల్. త్రిమూర్తులు, బ్రహ్మ మన తలరాతని మూడు తలలతో రాస్తే పెళ్లిలో మూడు ముళ్ళు, పెళ్ళైనాక మూడు రాతలు స్పెషల్. సో త్రీ అనేదే స్పెషల్ నంబర్. ముస్లిం సహోదరులు seven eight six Bismillah L Rahman L Rahim twenty one is equal to three. Three అంటే దేవతలు. సో వీళ్ళు ఎడ్యుకేషన్లో బాగా రాణిస్తారు. హై స్పిరిచువాలిటీ, హెల్పింగ్ నేచర్ చాలా చాలా ఎక్కువ ఉంటుంది. ఈ మూడో నంబర్ అమ్మాయి సలహాలు తీసుకునే భర్త చాలా బాగుపడతాడు. అండ్ ఈ బిడ్డ పెరుగుతుంటే తండ్రి ఆస్తులు పెరిగిపోతుంటాయి. స్కూటర్ నుంచి కార్, కార్ నుంచి ప్లేన్ వరకు వెళ్ళిపోతారు. So three twelve twenty one థర్టీలో పుట్టిన ఆడపిల్ల తండ్రికి, పెళ్ళైనాక భర్తకి అదృష్టాన్ని ఇస్తుంది. వీళ్ళ అడ్వైజులు తీసుకున్న వాళ్ళు కోట్లు సంపాదిస్తారు. సో ఈ డేట్లో పుట్టిన అమ్మాయి చాలా చాలా అదృష్టం. అంటే అబ్బాయిల అదృష్టం కాదని కాదు, అబ్బాయిలు కూడా అదృష్టవంతులే. సో ఈ మూడులో పుట్టిన పేరు ఆరు అక్షరాల్లో పెడితే మూడు ఆరు ఎఫెక్ట్ వల్ల జీవితం, ఆరోగ్యం, కాపురం ధ్వంసమయ్యేది ఉంది. కాబట్టి సిక్స్ లెటర్స్లో పేరు ఉండద్దు. అండ్ పేరు మొత్తం కూడితే ఆరో నంబర్ రావద్దు. ఈ రెండు డిఫెక్ట్స్ చూసుకోవాలి. సో వీళ్ళకి మ్యాచింగ్ లెటర్స్ వచ్చి C L S, even A J Y, B K R T కూడా మ్యాచింగ్. ఒక you letter వి లెటర్తో పేర్లు వద్దు. ఈ లెటర్స్తో పేరు పెట్టుకుంటే సగం అదృష్టాన్ని వేస్ట్ చేసుకున్నట్టు. సో ఈ three twelve twenty one thirty పుట్టిన వాళ్ళకి lucky stone amethyst, lucky colour pink colour, purple colour, violet colour and blue colour. Unlucky colour green. ఆరు పదిహేను ఇరవై నాలుగులో లాంగ్ జర్నీస్ చేయొద్దు.
ఆ రోజులు ఎవరితో ఎక్కువ మాట్లాడద్దు, గ్రీన్ అవాయిడ్ చేయండి. అండ్ అమెథిస్ట్ స్టోన్ వేసుకోండి, more than seven carats for complete energy. ఈ amethyst more than seven carats మెడలో వేసుకుంటే మన మనసులో మెదడులో ఉండే నెగిటివ్ థాట్స్ తీసేసి body will be filled with positive energy energy. So వీళ్ళకి లక్కీ రోజు వచ్చేసి బేస్తవారం, చాలా లక్కీగా ఉంటుంది. Three twelve twenty one thirty వాళ్ళకి ఆ రోజు ఏ పనులు చేసినా ఘన విజయాలు సాధిస్తారు. సో త్రీ వాళ్ళు సిక్స్ నంబర్ని, పేరులో సిక్స్ నంబర్ని అవాయిడ్ చేయాలి. ఆరో తేదీ పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే ఇబ్బందులు వస్తాయి. సో ఇంత మంచి త్రీ సిరీస్లో పుట్టి కూడా మనకు ఇబ్బందులు వస్తున్నాయి, ఆటంకాలు వస్తున్నాయి, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తున్నాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి అంటే మీ పేరులో రాంగ్ నంబర్ ఉన్నట్టే. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవడానికి నేను మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నా ప్రోగ్రాం చూసి నేరుగా నా అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ full name, calling name, date of birth, నా personal number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు, మిమ్మల్ని ఆపే శక్తి లేదని వాయిస్ ఇస్తాను. రాంగ్ నంబర్ ఉంటే ఏ రాంగ్ నంబర్ ఉంది, దానివల్ల మీ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయో క్లియర్గా వాయిస్ ఇస్తాను. రాంగ్ ఉన్నవాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి నన్ను వ్యక్తిగతంగా కలిస్తే మంచిది. నేరుగా కలవలేని వాళ్ళు you can take my phone appointment also. Twenty eight days in Hyderabad, one day Kurnool, one day తిరుపతిలో అందుబాటులో ఉంటాను. God bless you all.